Welcome to Express Media. Rama Talkies Vinayaka Nagar Shri Vinayaka యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ హాజరై నిర్వాహకులను అభినందించారు. శ్రీ విశాలాక్షి అంబికా శ్రీ విశ్వనాథేశ్వర స్వామి శ్రీ మహాగణపతి దేవాలయం వరసిద్ధి వినాయక చవితి పూజ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్న నేపథ్యంలో ఆదివారం జరిగిన అన్నదాన కార్యక్రమానికి వాసుపల్లి గణేష్ కుమార్ను సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారి అన్నప్రసాద వితరణలో విభిన్న రీతిలో వంటకాలు వండి ఐదు వేల మందికి పైగా భక్తులకు ప్రసాద వితరణ చేయడం పట్ల నిర్వాహకులకు అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సాడి పద్మారెడ్డి, ఇరవై ఏడవ ward president Sarveshwar Reddy, south S C cell president Akula Shyam, Pilli Ajay Reddy, Sunkara Raja మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ వినాయక్ నగర్ వినాయకుడి యొక్క యువజన సేవా సంఘం గత నైన్టీన్ ఎయిటీ టూ నుండి కూడా ఈ వినాయకుని యొక్క నవరాత్రులు కూడా జరపడము, అనేక రకాల ఆధ్యాత్మిక కార్యక్రమాలని ఏర్పాటు చేయడము, వేల మంది భక్తులకి ఆ స్వామివారి దర్శనం కల్పించడం, ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఈ వినాయక నగరే కాకుండా ఈ దక్షిణ నియోజకవర్గము అలాగే ఉత్తర నియోజకవర్గం ప్రజానీకం పైన ఉండాలని చెప్పేసి ఎల్లప్పుడూ కూడా వారు ప్రార్థన చేస్తూ, మరి నిమజ్జనం ముందు సుమారు ఐదు వేల మందికి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. అది ఈరోజు నేను చూస్తే చాలా అన్నదానాలు ఈరోజు వెళ్ళాను ఎప్పటికీ కూడా, కానీ ఐదు రకాల ఈ అన్న అన్నము వెరైటీలు, ఉలవచారు అన్నమని, పులిహారని, బిర్యానీ, మరి అలాగే ఈ శనగ పనస పండు రైసు, పన్నీర్ కర్రీ, ఇలాంటివన్నీ కూడా వెరైటీలు, వివిధ బూరి ముఖ్యంగా.
పన్నీర్ కర్రీ,
మరి మా కార్పొరేటర్ గారు పద్మారెడ్డి గారు మళ్ళీ కార్పొరేటర్ ఇక్కడ అవుతారు అతను తను, ఎందుకంటే ప్రజల గుండెల్లో ఉండే వ్యక్తి తను. అందుకనే అంటే ప్రజల్లో irrespective the parties irrespective the parties ఏమో దానికి ఎప్పుడూ కూడా మంచి పేరు ఉందన్నమాట, లెగసీ ఉంది వాళ్ళకి. అందుకనే మొన్న మాకు ముప్పై రెండు మందే బలం ఉన్నా సరే యాభై ఎనిమిది ఓట్లు వేయించుకొని మరి అక్కడే తెలుస్తూ ఉంది ఏంటంటే is great leader అని చెప్పేసి. అలాగే ఏమంటారు దాన్ని స్టాండింగ్ కమిటీ చైర్మన్గా డైరెక్టర్గా ఎన్నుకోబడ్డాం జీవీఎంసీలోని. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్పొరేటర్లు ఏ విధంగా సరే చేయాలన్నా సరే పద్మారెడ్డి గారి యొక్క కమాండింగ్ తోటి, తన వాయిస్ తోటి కమిషనర్తో మాట్లాడి పనులు చేయించగలిగే కెపాసిటీని ఈరోజు వచ్చిందంటే దాని యొక్క గ్రేట్ లీడర్షిప్ అని చెప్పి చెప్తాను. మళ్ళీ ఈ వినాయకుని యొక్క ఆశీస్సులతో తను మళ్ళీ కార్పొరేటర్ అవ్వాలి. ఇక్కడ ఉండే యువజన సంఘం కూడా మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మా కార్పొరేటర్ మీద ఉండాలి. పనిలో పని వాసుపల్లి గణేష్ కుమార్కి కూడా మీరందరూ కూడా తోడుగా ఉండి మాకు కూడా ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు వినాయక నగర్లో ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై రెండులో వెలిసిన స్వామివారి కృపా కటాక్షాలతో ఈ గ్రామం చల్లగా ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా స్వామివారి వేడుకలు చేస్తూ ఉన్నారు కమిటీ వారు. అలాగే భారీ అన్న సంతర్పణ ఏర్పాటు చేసి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఎంతో శుచి శుభ్రతతో తయారు చేసినటువంటి పదార్థాలు ఈరోజు వడ్డిస్తున్నారు. అలాగే ఈ ముఖ్య కార్యక్రమానికి మాకు ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ గారు రావడం మరింత ప్రాముఖ్యత కలిగించి జనాల్లో ఉత్సాహం సార్ వస్తున్నారంటే, ఎందుకంటే ప్రజల్లో ఉండే మనిషి ఆయన ఎప్పుడూ కూడా ప్రతి వీధిలోనూ ప్రతి గడపలో కూడా ఆయన పేరు తెలుస్తుంది. ఎవరికైనా బాగలేదు అని అంటే ప్రతి ఒక్కరికి సొంత డబ్బుల్లో ఏ అధికారులు ఏ ఎప్పుడైనా రాజకీయ నాయకులు గవర్నమెంట్ డబ్బులతో చేస్తారు, లేకపోతే అధికారులు ఉన్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళతో చేయిస్తారు. కానీ ఆయన గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా కూడా తన సొంత నిధులతో ప్రతిరోజు బాగలేని వారికి ప్రతి తన వంతు సహాయం చేయడం అనేది చాలా గొప్ప మనసున్న మనిషిగా ఈ రోజు ప్రకటి మేము తెలియజేస్తున్నాం. అలాంటి వ్యక్తికి ఎప్పుడూ కూడా మా వినాయక నగర్, తులసిపేట, వినాయక నగర్ ఎక్స్టెన్షన్ కాలనీ ఎప్పుడు కూడా తోడ్పాటుగా ఉంటుందని ప్రతిసారి ఆయన మేము గెలిపించుకోవడంలో ముందుంటామని తెలియజేస్తున్నాం.